గ్రామాల్లో వీధి కుక్కలు వింత రోగాలతో బాధపడుతున్నాయి. చర్మం ఊడిపోయి గాయాలతో బక్క చిక్కి చివరికి ప్రాణాలు కోల్పోతున్నాయి. అయితే వీధి కుక్కలకు ఏదో వైరస్ సోకిందని, ఆ కారణంగానే వ్యాధుల బారిన పడుతున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. ఈ వ్యాధి మనుషులకు కూడా సోకే అవకాశం ఉందేమోనని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలంలోని పలు గ్రామాల్లో వీధి కుక్కలు స్వైర్య విహారం చేస్తున్నాయి. ఇటీవల కాలంలో అవి చర్మ వ్యాధుల బారిన పడ్డాయి. ఈ వ్యాధి బారిన పడిన కుక్కల వెంట్రుకలు పూర్తిగా ఊడిపోయి శరీరం పైన పుండ్లు వ్యాపించి నల్ల రంగుతో కూడిన మచ్చలు ఏర్పడుతున్నాయి. వీటిని చూసిన జనం ఆ వ్యాధి తమకు కూడా వ్యాపిస్తుందేమో అని ఆందోళన వ్యక్తం చేశారు.
జనాలు కరోనా అంటారు, ఏదో వింత వ్యాధి అంటారు, కొత్త వైరస్ తోటి కుక్కలు వింతగా ప్రవర్తిస్తూ వాటికి పిచ్చి లేచినట్టు ప్రజలు వెంబడి పడుతున్నాయి. వీటిని నివారించాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ మరియు కుక్కలకు సరైన వైద్యం చేసి వాటి ఒక రోగ నివారణ చేసి కుక్కల మీద ఈగలు వాలుతున్నాయి. ఆ ఈగలు జనాల మీద వాలి జనాలకు సుధా ఇప్పుడు వింత వింత రోగాలు వస్తున్నాయి. వాళ్ళకు పెయిన్స్ తోటి జ్వరాలు వస్తున్నాయి. ఈ ప్రజలను, ఈ శ్రీరాంపూర్ మండల ప్రజలను మరియు ప్రభుత్వం గుర్తించి వీటికి వైద్యం చేసి కుక్కలను నిర్మూలించాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. కుక్కల మీద ఆ కుక్కల బూరు ఊడిపోయి కుక్కలకు పుల్లు తయారవుతున్నాయి. పుల్ల మీద ఈగలు అల్లి ఆ ఈగలు ప్రజల మీద వాలి ప్రజలకు వింత వ్యాధులు వస్తున్నాయి. ఇది ప్రభుత్వం గమనించి కుక్కలకు సరైన వైద్యం చేసి ఆ కుక్కలను కాపాడి కుక్కలతోటి ప్రజలకు ఈ రోగం రాకుండా కాపాడాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.
కాళేశ్వరంపూర్ మండలంలో వీధులలో కుక్కలు చాలా బీభత్సమయ్యాయి. వాటి కుక్కలన్నీ చాలా వింత వ్యాధులతోని ఉన్నాయి. వీటి వెంట్రుకలు ఊడడం, అవి పుండ్లు అవ్వడం, వాటి మీద ఈగలు వాలి అవి ఇంట్లోకి రావడం వల్ల చాలామంది మనుషులకు వింత వ్యాధులు, చర్మ వ్యాధులు లాంటివి రావడం వల్ల హాస్పిటల్ పాలవుతున్నారు. కావున వెంటనే అధికారులు అందరూ స్పందించి వీటిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
మండలంలోని పలు గ్రామాల్లో ఈ వ్యాధి బారిన పడ్డ కుక్కలు చర్మం, వెంట్రుకలు ఊడిపోయి బక్కచిక్కి నీరసంగా కనిపిస్తున్నాయి. ఇవి సంచరించిన ప్రాంతాల్లో జనం కూడా చర్మ వ్యాధులకు గురి అవుతున్నట్టు స్థానికులు ఆరోపిస్తున్నారు. వ్యాధి బారిన పడిన కుక్కల పేళ్లు ఒకటి నుంచి మరొక దానికి చేరడం వల్ల వ్యాధి వ్యాపిస్తుందని పశువైద్యులు చెప్తున్నారు. సుమారు 6 నెలల పాటు వైరస్ వాటి శరీరం పైన ప్రభావం చూపుతుందని వారు వివరించారు.
ముట్లపల్లి గ్రామంలో కుక్కలకు వింత వ్యాధి రావడం వలన వాటి చర్మం ఊడి ఈగలు దోమలు వాలడం వలన ఆ ఈగలు దోమలు మనుషులపై వాలడం వలన మనుషులకు కూడా చర్మ వ్యాధులు రావడం జరుగుతుంది. దీనికి సంబంధిత అధికారులు వచ్చి తగిన చర్యలు తీసుకోవాలని ముట్లపల్లి గ్రామ ప్రజల్ని కోరుచున్నాం.
మా ఊరిలో ఉండే కుక్కలకు చర్మవ్యాధి సోకడం వల్ల ఈగలు, దోమలు అన్ని కుక్కలపై వాలి మనుషులపై వాలడం వల్ల గ్రామ ప్రజలందరూ భయాందోళనకు గురి కావాల్సి వస్తున్నది. అందరూ గ్రామ ప్రజలందరూ భయపడుతున్నారు. కావున దానికి సంబంధించిన అధికారులందరూ చర్య తీసుకొని వెంటనే కుక్కల బారి నుండి మమ్మల్ని ఈ ప్రజలను కాపాడాలని కోరుకుంటున్నాను.
వీధి కుక్కలు వ్యాధుల బారిన పడుతున్న నేపథ్యంలో మండల పశు వైద్యాధికారి డాక్టర్ సురేష్ గ్రామస్తులకు పలు సూచనలు చేశారు. వీధి కుక్కలను చూసి ఎవరూ భయాందోళనకు గురి కావద్దని సూచించారు. ఈ వ్యాధి ఒక కుక్క నుండి మరొక కుక్కకు మాత్రమే వ్యాపిస్తుందని, మనుషులకు సోకదని తెలిపారు. వ్యాధి బారిన పడ్డ వీధి కుక్కలను గ్రామ పంచాయతీ సిబ్బంది పట్టుకుంటే తగిన చికిత్స అందిస్తామని చెప్పారు.
గ్రామాలలో తిరుగుతున్నటువంటి వీధి కుక్కలకి స్కిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది. దీనివల్ల ప్రజలందరూ కూడా కొంత భయాందోళనకు గురవుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. ఇది ప్రజల డాగ్స్ నుంచి ప్రజలకు వ్యాప్తి చెందే వ్యాధి అయితే అంత కాదు. ఏ ఏ గ్రామాలలో అయితే ఇలాంటివి డాగ్స్ ఉన్నాయో వాటిని కనుక ఆ గ్రామ పంచాయతీ సిబ్బంది డాగ్ క్యాచర్స్ ద్వారా పట్టుకొని మా దగ్గరికి తీసుకొచ్చినట్టయితే వాటికి ట్రీట్మెంట్ చేసి నయం చేసే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే డాగ్స్ను పెంచుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా రేబీస్ టీకాలు వేయించుకోవాలి. ఇది ఎందుకనంటే ఇది మనుషుల నుంచి జంతువులకి, జంతువుల నుంచి మనుషులకు వ్యాప్తి చెందేటటువంటి వ్యాధి. డాగ్స్ ఎవరైతే పెంచుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మన హాస్పిటల్కి తీసుకొచ్చినట్టయితే రేబీస్ వ్యాక్సిన్ మన హాస్పిటల్లో అందుబాటులో ఉంది, ఫ్రీగా వేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ వర్షాకాలం సీజన్లో డాగ్స్లో వచ్చేటటువంటి రెండో అతి ముఖ్యమైన వ్యాధి ఏంటంటే పార్వోవైరల్ ఇన్ఫెక్షన్. ఈ వ్యాధి సోకినట్టయితే డాగ్స్ ఆకలి మందగించడము, వామిటింగ్స్, బ్లడ్ మోషన్స్ జరుగుతాయి. ఈ ట్రీట్మెంట్ సరైన సమయంలో అందించలేనట్లయితే డాగ్స్ చనిపోయే ప్రమాదం ఉంటుంది.
అధికారులు స్పందించి వ్యాధి బారిన పడ్డ కుక్కలకు చికిత్స అందించాలని, వాటి బారి నుండి తమకు రక్షణ కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు.